శివయ్య ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనము కుక్కే సుబ్రహ్మణ్య స్వామి గురించి, సుబ్రహ్మణ్య క్షేత్రం గురించి తెలుసుకుందామండి. కర్ణాటక రాష్ట్రంలో ఉండే కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం గురించి తెలుసుకుందాము. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీ సాది దేవగణ పూజిత పాదపద్మ వల్లి సనాథ మమ దేహి కరావలంబం. జగన్మాత పార్వతీదేవి లయకారకుడు పరమేశ్వరుల రెండో పుత్రరత్నం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నెమలి వాహనంగా వేలాయుధాన్ని చేతబూని యావత్ దేవతా సైన్యానికి ఆయన సేనానిగా వ్యవహరిస్తారు. తనకంటే పెద్దవాడైన విఘ్నేశ్వరునితో కలిసి అనేక శిష్టరక్షణల కోసం అనేక యుద్ధాలు చేశారు. షణ్ముఖుడికి దక్షిణ భారతదేశంలో గుడులు ఎక్కువగా ఉన్నాయి. వీటితో వీటిలో మహామహిమాన్వితమైనది కర్ణాటకలోని కుక్కేలో వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయము. పశ్చిమ కనుమల్లో సుందర దక్షిణ కన్నడ జిల్లాలోని మంగళూరుకి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఉంది. బెంగళూరు నుండి మూడు వందల యాభై కిలోమీటర్లు. సర్పదోషాలు, ఆశ్లేష దోషం, జన్మ నక్షత్రంలో సర్పదోషాలు ఉన్నవాళ్ళు, మాంగళ్య దోషము, గర్భస్థ సమస్యలు, ఇలా ఇట్లాంటి వాళ్ళు, చర్మ వ్యాధులు, ఇలాంటి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్తే వాటి నుండి మనము అట్లాంటి దోషాల నుండి మనం రక్షించబడతాము. నాగులకు రక్షణగా వెలిసిన నిత్య పూజలు అందుకుంటున్న స్వామివారు చుట్టూ కుమార పర్వత శ్రేణుల మధ్య ప్రకృతి ఒడిలో నెలకొని ఉన్న స్వామివారు నాగులను నాగులకు అభయం ఇచ్చే ఇవ్వడంతో పాటు అశేష భక్తజనులకు అభయం ఇస్తున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి వినాయకునితో కలిసి తారకాసునిపై యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధంలో అసుర సంహారం జరుగుతుంది. అనంతరం ఇక్కడ విశ్రమించిన స్వామి వేలాయుధాన్ని ధారా నదిలో పరిశుభ్రం చేస్తారు. దీంతో ఈ నదికి కుమారధార అని పిలుస్తారు. రాక్షస సంహారం చేసిన కుమారస్వామి దేవేంద్రుడు తన కుమార్తెను దేవసేనతో మార్గశిర శుద్ధ దశమి నాడు వివాహం జరిపిస్తారు. సాక్షాత్ స్వామివారు వివాహ వేదిక కావడంతో ఈ క్షేత్రం మరింత ప్రాశస్త్యం చెందింది. పశ్చిమ కనుమల్లో ఏడు పరశురామ ప్రతిష్టాత్మక క్షేత్రాలు క్షేత్రాల్లో కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం ఒకటి కావడం విశేషము. శంకర భగవత్పాదులు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో కుక్కేలింగం అని ప్రస్తావిస్తారు. నాగులకు రక్షకుడు, నాగులలో శ్రేష్ఠుడు వాసుకి. ఆయన క్షీర మదనంలో కవ్వానికి తాడుగా వ్యవహరి వ్యవహరించాడు. గరుత్మంతుడి బారి నుండి రక్షించాలని కోరుతూ ఇక్కడ కొండల్లో అనేక అనేక కఠోరమైన తపస్సులు చేస్తాడు. తపస్సు చేసి చేశాడు. తపస్సుకు అనుగ్రహించిన మహేశ్వరుడు ఇతనికి వరమివ్వాలని సుబ్రహ్మణ్య స్వామిని ఆదేశిస్తాడు. దీంతో స్కందుడు వాసుకి ప్రత్యక్షమై కుక్కే క్షేత్రంలో నాగులకు రక్షణ ఉంటుందని వరమిస్తాడు. దీంతో నాగులకు ఇది రక్షణ క్షేత్రమైంది. ఇప్పటికీ ఈ క్షేత్రము క్షేత్రంలో అనేక వందల సర్పాలను మనం చూడవచ్చు. అది సుబ్రహ్మణ్య మందిరంలోనే అనేక పుట్టలు ఉన్నాయి. ఆదిశేషుడు వాసుకిలపై స్వామివారు ప్రధానాలయంలో మనకు పూజలు అందుకుంటూ దర్శనమిస్తాడు. సర్పదోష నివారణకు పూజలు ఈ క్షేత్రంలో ప్రసిద్ధి. సర్ప సంస్కారం, నాగప్రతిష్ఠ, ఆశ్లేష బలి తదితర పూజలు నిర్వహిస్తారు. కుమారధారలో పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి దేవసేనల వివాహం సందర్భంగా పలు పవిత్ర నదీ జలాలను దేవతలు కుమారధారలో కలిపారట. స్వామివారు ఆయుధం వేలాయుధం ప్రత్యక్షంగా మునిగిన ప్రాంతం కావటంతో కుమారధారలో పలువురు భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ నీటితో పలు రకాల జబ్బులు, ముఖ్యంగా చర్మము పొక్కులు పొక్కులు రావడము, ఇలాంటి జబ్బులు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సుబ్రహ్మణ్య స్వా స్వామి క్షేత్రంని దర్శించుకోండి. స్వామివారి దయకు పాత్రులు కండి. విశేష ఇక్కడ స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. చర్మ వ్యాధి సమస్యలు ఉన్నవారు ఈ స్థలంలో ఈ ఇక్కడ నదిలో స్నానం ఆచరించడం వల్ల, కుమార స్వామి వారి దగ్గర ఉండే నదిలో స్నానం ఆచరించడం వల్ల సకల రోగాలు, ముఖ్యంగా చర్మ సంబంధిత రోగాలు కుమారధార నదిలో స్నానం చేయడం వల్ల పోతాయి. స్వామివారి క్షేత్ర మహిమ తెలుసుకొని ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి స్వామి దర్శించుకొని ఒక రాత్రి కానీ మూడు రాత్రులు కానీ నిద్ర చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓం నమ శివాయ. హే స్వామి నాకర కరుణ హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీ సాది గణపూజ పాద పద్మ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.